అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హైదరాబాద్ అంబర్పేటలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ దంపతి తమ శృంగార కార్యకలాపాలను ఆన్లైన్లో లైవ్ స్ట్రీమింగ్ చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. 2 రూపాయలు వేలు ఇస్తే న్యూడ్ వీడియో లింక్ షేరింగ్, 500 రూపాయలు ఇస్తే తమ ప్రైవేట్ రికార్డెడ్ వీడియోలు షేర్ చేస్తున్నారు. నగ్న వీడియోలతో పాటు తమ సెక్స్ వీడియోలను అమ్ముకుంటూ 4 నెలలుగా ఈ దందా కొనసాగుతోంది. అంబర్పేటకు చెందిన 41, 37 ఏళ్ల వయస్సుగల దంపతి 5 నెలల క్రితం తమ ఇంటి టెర్రస్పై పరదలు కట్టి కెమెరాలు, లైటింగ్తో స్టూడియో సెటప్ను ఏర్పాటు చేశారు. స్వీటీ తెలుగు కపుల్ 2027 పేరిట ఆన్లైన్ అకౌంట్ క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ప్రమోట్ చేస్తూ వీక్షకులను ఆకర్షించారు. ఒక్కో వీక్షకుడు నుంచి 2 రూపాయలు వేలు వసూలు చేస్తూ రికార్డెడ్ క్లిప్లను 300 రూపాయలు నుంచి 500 రూపాయలు వరకు అమ్మేవారు. ఈ దందా వల్ల వారికి మంచి ఆదాయం వస్తోందని, కానీ ఇది చట్టవిరుద్ధమని తెలియకుండా పోయారు. ఆర్థిక ఇబ్బందులతోనే తాము ఇలా చేయాల్సి వచ్చిందని దంపతి పోలీసులకు తెలిపారు. ఇల్లు గడవకపోవడం, కూతురు చదువుల కోసం డబ్బులు అవసరం కావడంతో ఏదైనా చేయాలని అనుకున్నారు. సెక్స్ చేస్తూ ఆన్లైన్ స్ట్రీమింగ్తో డబ్బులు సంపాదించవచ్చని తెలుసుకున్న భర్త భార్యకు విషయం చెప్పాడు. ఆమె ముందు దీన్ని వ్యతిరేకించింది. పిల్లలు పెద్దవారల్లయ్యారని, గుట్టు బయటపడితే పరువు, మర్యాదలు ఉండవని చెప్పి వారించింది. అయితే వారి భవిష్యత్ కోసం ఆర్థిక ఇబ్బందులు తప్పించుకోవడానికి వేరే మార్గం లేదని చెప్పి ఆమెను బలవంతంగా ఒప్పించాడు. ఈ దందా వల్ల వారు మంచి ఆదాయం పొందుతున్నారని, కానీ వీక్షకుల సంఖ్య పెరగడంతో విషయం హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసుల దృష్టికి వచ్చింది. జూన్ 26, 2025న వారి మల్లికార్జున నగర్లోని ఇంటిపై దాడి చేసిన పోలీసులు కెమెరాలు, మొబైల్ ఫోన్లు, లైవ్ స్ట్రీమింగ్ సామగ్రి, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. దంపతిని అరెస్టు చేసి అంబర్పేట పోలీస్ స్టేషన్కు తరలించి జ్యుడీషియల్ కస్టడీకి పంపారు. ఈ కేసు ఐపీసీ సెక్షన్ 292 అవినీతి ప్రచారం, IT act కింద నమోదైంది. అదనపు వివరాలు: పోలీసుల దర్యాప్తులో దంపతి ఇన్స్టాగ్రామ్లో స్వీటీ తెలుగు కపుల్ 2027 అకౌంట్ క్రియేట్ చేసి నగ్న ఫోటోలు, వీడియోలు అప్లోడ్ చేస్తూ వీక్షకులను ఆకర్షించారు. లైవ్ సెషన్లకు 2 రూపాయలు వేలు, రికార్డెడ్ క్లిప్లకు 500 రూపాయలు ఛార్జ్ చేస్తూ మొత్తం 4 రూపాయలు నుంచి 5 సెంట్లు లక్షలు సంపాదించారు.
ఈ దందా వల్ల వారి కూతురు 18 చదువులు, ఇంటి రెంట్లు చెల్లించుకున్నారు. Task force inspector P. Ravinder Reddy ఆధ్వర్యంలో దర్యాప్తు జరిగింది. దంపతి మొదట డెనై చేసిన మొబైల్ డేటా, ట్రాన్సాక్షన్ రికార్డులు ఆధారంగా నేరాన్ని అంగీకరించారు. ఈ ఘటన హైదరాబాద్లో సోషల్ మీడియా ద్వారా అవినీతి కంటెంట్ ప్రచారం పెరుగుతున్నట్లు ఆందోళన కలిగించింది. నివారణ చర్యలు, సలహాలు. 1. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, లోన్లు, ఉద్యోగ అవకాశాలను వెతికాలి. చట్టవిరుద్ధ మార్గాలు ఎంచుకోకూడదు. 2. సోషల్ మీడియాలో అవినీతి కంటెంట్ ప్రచారం చేస్తే IT act కింద కఠిన శిక్షలు ఉన్నాయి. వాటిని నివారించాలి. 3. కుటుంబాలు, తల్లిదండ్రులు పిల్లల ఆర్థిక అవసరాలు తీర్చేందుకు సరైన మార్గాలను ఎంచుకోవాలి. 4. అనుమానాస్పద కార్యకలాపాలు గమనించినప్పుడు 100 పోలీస్ నంబర్కు సమాచారం అందించాలి. 5. యువతలో ఆర్థిక ఇబ్బందులు, వ్యసనాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి.